స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను ద్వేషింపబడిన నాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమై ఉన్ననో కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఆదికాండము 29వ అధ్యాయము 33వ వచన చివరి భాగము. నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు. చూడండి స్నేహితులారా, జీవితంలో అన్నిటికంటే వేదనకరమైన దుఃఖకరమైన సంగతి ఏమిటంటే, మనమంటే ఇష్టం లేని భార్యతో కానీ భర్తతో కానీ కాపురము చేయాల్సి రావడం. మనం ఎంత బ్రతిమాలినా ఎంత ప్రయత్నించినా మనమంటే ఇష్టము లేని వ్యక్తులలో వారి హృదయాలలో లేక భార్యలో లేక భర్తలో మన పట్ల ప్రేమను కలుగజేయడం అనేది అంత సులువైనటువంటి విషయము కాదు. మనమంటే ఇష్టం లేని వారితో అన్ని విషయాలలో కూడా మనమే సదురుకుపోవాల్సి వస్తుంది. అన్ని విషయాలలో మనమే రాజీ పడాల్సి వస్తుంది. ఇలాంటి జీవితం కంటే, ఇలాంటి బాధ కంటే మరొక పెద్ద బాధ ఉండదు స్నేహితులారా. అలాంటి బాధలు ఎంతోమంది స్నేహితులు ఈ దినాన అనుభవించుచు నరకప్రాయమైనటువంటి కుటుంబములలో వారి జీవితములను సమస్యల మధ్య, ద్వేషముల మధ్య, అవమానముల మధ్య గడిపేటటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు నీ జీవితం కూడా అలాంటి భర్తతో అలాంటి భార్యతో కాపురము చేయాల్సి వస్తూ ఉండవచ్చు. చూడండి, లేయా జీవితాన్ని కూడా మనము గమనించినప్పుడు ఆమె తన భర్త ద్వారా కానీ కుటుంబ సభ్యుల ద్వారా కానీ ద్వేషింపబడినటువంటి సంగతి తన ఇరుగు పొరుగు వాళ్ళు గమనించినా గమనించకపోయినా, తన కుటుంబ సభ్యులు గమనించినా గమనించకపోయినా, అయ్యో నా కుమార్తె ద్వేషింపబడుతూ ఉన్నది అన్న సంగతి తన తల్లిదండ్రులు గ్రహించినా గ్రహించకపోయినా, జీవం గల దేవుడు నేను ఏ రీతిగా ద్వేషింపబడుతూ ఉన్నానో, ఏ రకమైన మాటలతో ఏ రకమైన వ్యక్తులతో ద్వేషింపబడుతూ ఉన్నానో నా దేవుడు వింటూ ఉన్నాడు అని ఆమె వ్యక్తిగత జీవితంలో దేవుని కృప ఆమె ద్వేషింపబడుతూ ఉండగా అనుభవించినటువంటి తీరును మనతో పంచుకొనుచు ఉన్నది. చూడండి స్నేహితులారా, యాకోబు వాస్తవానికి రాహేలును అమితంగా ప్రేమించినటువంటి వాడుగా ఉన్నాడు. రాహేలునే వివాహం చేసుకోవాలని దృఢముగా నిశ్చయించుకున్నాడు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో లేయాను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. వాస్తవానికి లేయా ఎడల ఏ రకమైన ప్రేమ కానీ అనురాగం కానీ యాకోబు గారికి లేవండి. లేయా తనకు ఇష్టము, లేయా అంటే తనకి ఇష్టం లేదు. ఆ ఇష్టం లేనటువంటి వ్యక్తి లేయా జీవితంలో ప్రవేశించిన, ఆమెను ఇష్టపడనటువంటి వ్యక్తి ఆమె జీవితంలో ప్రవేశించినటువంటి వాడుగా ఉన్నాడు. లేయా జబ్బు కళ్ళది, అనగా ఆమె శరీర బలహీనతను బట్టి ఆమె తల్లిదండ్రులు ఆమెను భారంగా చూసి ఏదో ఒక రీతిగా ఆమె పెళ్ళి చేసి తమ చేతుల నుండి బరువు దించుకోవాలని మోసపూరితమైన ఆలోచనలతో ఆమెకు వివాహం చేసినారు. కానీ మా అల్లుడికి నా బిడ్డ అంటే ప్రేమ ఉందా? రేపటి దినం ఆమెను ప్రేమించగలడా? రేపటి దినము ఆమెను సంతోషపరచగలడా? రేపటి దినము ఆమె యొక్క మనసును అర్థం చేసుకొనగలడా అని ఏమీ ఆలోచించకుండా వాళ్ళు స్వార్థపూరితంగా కుమార్తె ఎడల ప్రవర్తించినటువంటి వారుగా ఉండినారు.
ఆమెకు తెలుసండి, నా భర్త నాకంటే ఎక్కువగా నా చెల్లెనే ప్రేమించుచున్నాడని. కానీ తన జీవితాన్ని మార్చుకునేటటువంటి శక్తి ఆమెకు లేదు. తన భర్త ప్రేమను పొందేటటువంటి అవకాశం కానీ, తన భర్తతో అనురాగాన్ని, దగ్గరితనాన్ని పంచుకునే అవకాశానికి కానీ తాను నోచుకోలేదు. తన భర్త యొక్క ప్రవర్తనను మార్చే మార్గము తనకు కనబడడం లేదు. భర్తతో సహా అందరి చేత ఆమె ద్వేషింపబడుతున్నటువంటి వేళ దేవుడు ఆమెకు ఈ భూమి మీదనే మనం ఆశీర్వాదకరమైన స్థితి, దీవెనకరమైన స్థితి అని సంతానాన్ని భావిస్తాం కదండి. అటువంటి సంతానాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించి ఆమె కనునీళ్లను తుడిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. భర్తనే ద్వేషించిన తర్వాత ఇంకా ఆమె జీవితంలో ఏమి మిగిలిందండి? దేన్ని బట్టి తాను సంతోషించాలి? ఎవరిని బట్టి ఆనందించాలి? ఎవరిని చూస్తూ తన జీవితంలో నెమ్మదిని అనుభవించాలి? అందరూ దూరమైనారు, అన్నీ దూరమైనవి. నేనంటే ఎవరికీ ఇష్టం లేదు, నేనంటే ఎవరికీ ప్రేమ లేదు, ఎవరి ప్రేమను పొందలేనటువంటి జీవితం నాది అని కృంగిపోయినటువంటి వేళ తాను సంతోషించే అవకాశాన్ని, తాను ఆనందించేటటువంటి బహుమానాన్ని సంతాన రూపంలో దేవుడు ఆమెకు అనుగ్రహించి ఆమె జీవితంలో ఉన్న దుఃఖాన్ని, ఒంటరితనాన్ని, భారాన్ని, వేదనను దూరపరిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ దినాన స్నేహితుడా, స్నేహితురాలా, నీ జీవితం కూడా అందరి చేత ద్వేషింపబడతా ఉందేమో. నిన్ను ప్రేమించడానికి కానీ, నిన్ను గౌరవించడానికి కానీ ఎవ్వరికీ మనసు లేదేమో. అందరి దృష్టిలో నీవు చులకనైపోయినావేమో. అందరి దృష్టిలో నువ్వు హేళనకి లోనైనటువంటి వ్యక్తిగా ఉండినావేమో. అందరి దృష్టిలో నువ్వు అక్కరరాని వ్యక్తిగా మిగిలిపోయినావేమో. మరి అలాంటి తరుణంలో నువ్వు కూడా ఏడుస్తూ ఉన్నావు కదా, చింతిస్తూ ఉన్నావు కదా, భారభరితమైన హృదయంతో ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నావు కదా. అలాంటి నీ బాధను దూరపరిచి లేయా జీవితాన్ని మార్చిన దేవుడు, ఆమె కనునీళ్లను తుడిచినటువంటి దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చి నీ కనునీళ్లను కూడా తుడుస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. దయగల దేవా, కృపగల తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నీ ప్రియ బిడ్డలు ఎన్నో విధాలుగా ద్వేషింపబడుతూ ఉన్నారయ్యా. ఒక్కొక్క కుమారుడు ఈవేళ, ఒక్కొక్క కుమార్తె ఈవేళ నేను ఎవరి ప్రేమను నోచుకోని దాననుగా, ఎవరి ఆప్యాయతను నోచుకోనటువంటి వాడనుగా మిగిలిపోయానయ్యా. భర్త ప్రేమ ఏ రీతిగా ఉంటుందో నాకు తెలియదు, భార్య ప్రేమ ఏ రీతిగా ఉంటుందో, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు ఏ రీతిగా ఉంటాయో నా జీవితంలో నేను నోచుకోలేదు తండ్రి అని దుఃఖపడుతూ ఉన్న బిడ్డలు ఉండొచ్చు, వేదనతో అలమటిస్తూ ఉన్నటువంటి బిడ్డలు ఉండవచ్చు. లేయా జీవితంలో కలిగిన ద్వేషాన్ని చూచినటువంటి దేవుడవు కదా, లేయా జీవితంలో కలిగిన ద్వేషాన్ని విన్నటువంటి దేవుడవు కదా, నీ ప్రియ బిడ్డల జీవితంలో కూడా కలుగుతూ ఉన్న ఆ ద్వేషాన్ని మీరు వింటూ ఉన్నారయ్యా. లేయా జీవితాన్ని లేవనెత్తి ఆమె జీవితంలో ఉన్న కన్నీళ్లను తుడిచి తను సంతోషించడానికి గొప్ప బహుమానాన్ని అందించిన దేవుడవు కదా. ద్వేషింపబడుతూ ఉన్న నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఎవరెవరు దుఃఖంలో మునిగి ఉన్నారో, ఎవరెవరు బంధకాలలో మునిగి ఉన్నారో వారి జీవితాలలో కూడా నువ్వు గొప్ప బహుమానాలనిచ్చి నెమ్మదితో నింపుమని. దయగల తండ్రి, కన్నీళ్ళలో ఉన్నాం, వేదనలో ఉన్నాం, బలహీనతలలో ఉన్నాం, అలసి సొమ్మసిల్లి పతనమైన స్థితిలో ఉన్నామని బాధపడుతూ ఉన్న నీ ప్రియ బిడ్డల మొరలను మీరు ఆలకించి సహాయాన్ని దయచేసి ఆ బలహీనతలలో నుండి వారిని లేవనెత్తుమని, మీ కృప వారి జీవితంలో విస్తరింపజేసి బలపరచుమని, వారి ప్రార్థనలను విని ఈ దినం యేసయ్యా నువ్వు రక్షకుడవని, ఆయుష్ ఆరోగ్య బలములను ఇచ్చినావని మీకే కృతజ్ఞతలు చెల్లించుచు వారి యొక్క జన్మదినాలనయ్యా, వారి వెడ్డింగ్ యానివర్సరీలనయ్యా గుర్తు చేసుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను మీ హస్తములను చాచి దీవించి దూర ప్రయాణములకు వెళ్తూ ఉన్న బిడ్డలకు భద్రతనిచ్చి ఆయా పనులను ప్రారంభించుచున్న నీ ప్రియబిడ్డల హస్తములను బలపరచుమని, క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.